రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరంతో పాటు కొత్త జనరేషన్ కూడా పుట్టబోతుంది తెలుసా రెండు వేల ముప్పై తొమ్మిది వరకు వీళ్ళని అలాగే పిలుస్తారు మీరు ఏ జనరేషన్ చెందిన వాళ్ళు తెలుసుకోవాలా పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుంచి నలభై ఐదు మధ్య పుట్టిన వాళ్ళను సైలెంట్ జనరేషన్ అంటారు వీళ్ళ వయసు ఇప్పుడు ఎనభై నుంచి తొంభై ఏడు సంవత్సరాలు ఉంటుంది వీళ్ళు రెండో ప్రపంచ యుద్ధ కాలంలో జన్మించారు మన భారత స్వాతంత్ర ఉద్యమ కాలాన్ని కూడా చూశారు పంతొమ్మిది వందల నలభై ఆరు అరవై నాలుగు మధ్య పుట్టిన వాళ్ళని బేబీ విమర్స్ అంటారు వీళ్ళు స్వాతంత్ర్య అనంతరం రెండో ప్రపంచ యుద్ధం తర్వాత పుట్టిన వాళ్ళు వీళ్లలో ఎక్కువగా ఆశావాదం స్థిరత్వం బాగా కనిపిస్తాయి అంతేకాదు ఆర్థిక అభివృద్ధి జనాభా పెరుగుదలగా వీళ్ళు చూశారు వీళ్ళ వయసు ఇప్పుడు దాదాపు అరవై ఏళ్ళ నుంచి డెబ్బై ఎనిమిది ఏళ్ల దాకా ఉంటుంది పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి ఎనభై మధ్య కాలంలో పుట్టిన వాళ్ళని జెన్ఎక్స్ అంటారు వీరి వయసు దాదాపు నలభై నాలుగేళ్ల నుంచి యాభై తొమ్మిది ఏళ్ళు ఉండొచ్చు అంటే వీరు ఇండిపెండెంట్ గా ఉండడంతో పాటు వీళ్ళ జనరేషన్ లో నిర్ణయాలు తీసుకోవడంలో కన్ఫ్యూజన్ కూడా ఎక్కువే వీరి కాలంలోనే పేరెంట్స్ వర్క్ చేయడం చూశారు అంతేకాదు విడాకుల కేసులను కూడా ఎక్కువగానే చూశారు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి తొంభై ఆరు మధ్య పుట్టిన వాళ్ళను జన్ లేదా మిలీనియల్స్ అంటారు వీరి వయసు దాదాపు ఇరవై ఎనిమిది నుంచి నలభై నాలుగు సంవత్సరాల వరకు ఉంటుంది ఈ జనరేషనే ఎక్కువ టెక్నాలజీని ఇంటర్నెట్ విపరీతంగా పెరగడాన్ని చూశారు అంతేకాదు బాగా ఆర్థిక కష్టాలను కూడా చూశారు పంతొమ్మిది వందల తొంభై ఏడు రెండు వేల పన్నెండు మధ్య పుట్టిన వాళ్ళను జన్ జెడ్ లేదా జూమర్స్ అని అంటారు వీళ్ళు డిజిటల్ యుగంలో పుట్టారు ఉద్యోగాలే కాకుండా సొంత వ్యాపారాలు కూడా పెట్టొచ్చన్న ధోరణి ఆ కాలంలోనే పెరిగింది అంతేకాదు వీళ్ళకి వాతావరణ సమస్యల పట్ల అవగాహన విపరీతంగా పెరిగింది ఇక రెండు వేల పదమూడు రెండు వేల ఇరవై ఐదు మధ్య పుట్టిన వాళ్ళను ఆల్ఫా జనరేషన్ అంటారు వీళ్ళు ఇప్పటికే టీనేజ్కి వచ్చి ఉంటారు చాలా క్రియేటివ్ టెక్నికల్లీ ఎక్స్పర్ట్ వీళ్ళ పైన తల్లిదండ్రుల ప్రభావం విపరీతంగా ఉంటుంది ఇక ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి పుట్టబోయే వాళ్లను బీటా జన్ అంటారు లేదా జన్ బీటా అంటారు వీళ్ళని అర్థం చేసుకోవడం పెద్ద సవాలుగా మారుతుంది ప్రతి విషయాన్ని వీళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోనూ ఆటోమేషన్ తోనూ ఆలోచిస్తారు అసలు టెక్నాలజీ అంటే అర్థాన్నే మార్చివేస్తారు వీరిపైన వాతావరణ కాలుష్య ప్రభావం కూడా ఎక్కువగా ఉండబోతోంది ఈ జనరేషన్ అర్థం చేసుకుని రిసీవ్ చేసుకోవడానికి ఎంతమంది పేరెంట్స్ రెడీగా ఉన్నారు మీరు సిద్ధంగా ఉన్నారా